అందరికీ నమస్కారం. నేను మీ hema subramanian, HomeCookingTeluguకి స్వాగతం. ఈ రోజు తమిళనాడులో తిరునెల్వేలి అనే ఊర్లో చేసుకునే ఈ పాపులర్ అయిన డిష్ చూడబోతున్నాం. ఈ రెసిపీలో మనం మెయిన్గా యూజ్ చేసుకునే కొబ్బరి పాల నుండే ఈ రెసిపీకి ఫ్లేవర్, టేస్ట్ అంతా వస్తుంది. ఈ curry చూడడానికి వెజిటబుల్ కుర్మా లాగా ఉంటుంది, కానీ టేస్ట్ మాత్రం పూర్తిగా వేరండి. సో రండి, ఈ తిరునెల్వేలి స్పెషల్ వెజిటబుల్ కర్రీ ఎలా చేయాలో చూద్దాం. ఈ రెసిపీ మొదలు పెట్టుకునే ముందు కావాల్సిన పదార్థాలు మరియు మసాలాలన్నీ రెడీ చేసుకుని పెట్టుకోవాలి. ముందుగా నాలుగు పచ్చిమిరపకాయలు, చిన్న అల్లం ముక్క కలిపి రుబ్బుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత పావు కప్పంత పెసరపప్పుని ఉడికించి తీసుకుని పెట్టుకోవాలి. వీటితో పాటు కొబ్బరి పాలను కూడా తీసుకుని పక్కన పెట్టుకోవాలి. మొదటిసారి వచ్చిన చిక్కటి పాలను విడిగా తీసుకుని, అలాగే తర్వాత పల్సటి పాలను కూడా విడిగా తీసుకుని పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక వెడల్పాటి కడాయిని వేడి చేసి అందులో రెండు టేబుల్ స్పూన్ల కొబ్బరి నూనె వేసుకోవాలి. ఇరవై ఐదు చిన్న సాంబార్ ఉల్లిపాయలు, ఐదు సన్నగా తరిగిన పెద్ద వెల్లుల్లి రెబ్బలు వేసి వేయించుకోవాలి. మీ దగ్గర కనుక చిన్న ఉల్లిపాయలు లేకపోతే రోజు వాడుకునే పెద్ద ఉల్లిపాయలు సన్నగా తరిగి వేసుకోవచ్చు. రెండు నిమిషాల తర్వాత స్కిన్ తీసి ముక్కలుగా కోసుకున్న బంగాళదుంప ముక్కలు వేసుకోవాలి. ఒక కప్పు పచ్చి బఠానీలు, ఒక కప్పు తరిగిన క్యారెట్ ముక్కలు, ఒక కప్పు తరిగిన బీన్స్, ఒక మునక్కాడ ముక్కలుగా చేసి వేసి కలుపుకోవాలి. మీరు కావాలి అనుకుంటే మీకు నచ్చిన కూరగాయలు ఇంకా వేసుకోవచ్చు. కూరగాయలను రెండు నిమిషాల పాటు కలుపుతూ ఉండాలి. రెండు నిమిషాల తర్వాత తరిగిన రెండు వంకాయ ముక్కలు వేసుకుని మిగతా కూరగాయలతో కలిసేట్టు కలుపుకోవాలి. మీకు వంకాయలు వద్దకపోతే ఇవి లేకుండా కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు ముందుగా రుబ్బి పెట్టుకున్న అల్లం పచ్చిమిరపకాయ పేస్ట్ వేసి కలుపుకోవాలి. అలానే మీరు మీ రుచికి తగ్గట్టు పచ్చిమిరపకాయలను అడ్జస్ట్ చేసుకోవచ్చు. రెండు నిమిషాల తర్వాత రెండు టీ స్పూన్ల ఉప్పు వేసి అన్ని కలిసేలా కలుపుకోవాలి. మంటను లోలో ఉంచి ఒక గిన్నె పల్చటి కొబ్బరి పాలు వేసుకోవాలి. ఈ పాలు రెండోసారి తీసుకున్న పాలు. ఈ కూరగాయలన్నిటినీ కొబ్బరి పాలలో ఉడకనివ్వాలి. మీరు కావాలి అనుకుంటే కూరగాయల్ని ఉడికించుకోవడానికి ఇంకాస్త నీళ్లు వేసుకోవచ్చు. మూత పెట్టి కూరగాయల్ని ఒక పది నిమిషాలు ఉడకనివ్వాలి. పది నిమిషాల తర్వాత చూస్తే కూరగాయలన్నీ చాలా బాగా ఉడికిపోయాయి. ఈ పాయింట్లో ముందుగా ఉడకపెట్టుకున్న పెసరపప్పు వేసి అన్ని కలిసేలా కలుపుకుని మరో ఐదు నిమిషాలు మీడియం మంట పైన ఉడకనివ్వాలి. స్టవ్ ఆఫ్ చేసి ఐదు నిమిషాల తర్వాత చిక్కటి కొబ్బరి పాలు వేసుకోవాలి. గ్రేవీ ఉడుకుతున్నప్పుడు చిక్కటి కొబ్బరి పాలు వేసుకోకూడదు, ఉండలు కట్టేస్తాయి. కొబ్బరి పాలని కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలపాలి, మొత్తం అంతా ఒకేసారి వేయకూడదు.
తాలింపుకి కడాయిలో రెండు టేబుల్ స్పూన్ల కొబ్బరి నూనె వేసి నూనె వేడైన తర్వాత ఆవాలు వేసుకోవాలి. ఆవాలు చిటపటలాడిన తర్వాత కొద్దిగా కరివేపాకు వేసి వేయించుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని తాలింపుని గ్రేవీలో వేసి కలుపుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత కొద్దిగా నిమ్మరసం పిండుకుంటే ఎంతో టేస్టీ అయిన ఈ special Tirunelveli style vegetable curry serve చేసుకోవడానికి రెడీగా ఉంది. ఈ రెసిపీని మీకు నచ్చిన మెయిన్ కోర్స్తో సర్వ్ చేసుకోవచ్చు. నేను చెప్పిన స్టెప్స్ అన్ని మీరు కరెక్ట్గా ఫాలో అవుతే మీకు ఈ రెసిపీ బ్రహ్మాండంగా వస్తుంది. ఈ curryని నేను వెజిటబుల్ చపాతీతో సర్వ్ చేస్తున్నాను. మీరు ఈ వెజిటబుల్ కర్రీని ఇడ్లీ, దోశ, పూరి, రైస్ అన్నిటికీ పెట్టుకొని తినచ్చు. చాలా రుచిగా ఉంటుంది. ఫ్లేవర్స్ అన్నీ బ్రహ్మాండంగా ఉంటాయి. తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో నాకు చెప్పండి. అలాగే మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి.
The second edition of the Home Cooking Book is now available on Amazon as well as on shop dot home cooking show dot in.